Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి వినాయక చవితి వ్లాగ్. అసలు వినాయక చవితి రోజు ఇంత వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వర్షాకాలం వర్షం అంతా వినాయక చవితి రోజే పడుతున్నట్టు అనిపించింది. అసలు పొద్దు పొద్దుగాలనే ఎంత వర్షం పడుతుండే. మా చుట్టూ అయితే అసలు ఘోరంగా వాటర్ vachesinay అన్నట్టు. అసలు చూస్తుంటేనే భయం అయింది అసలు. మళ్ళీ మా కాలనీలో అయితే ఒక 10 హౌసెస్ అట్లా కలిసి గణపతిని అయితే పెట్టుకుంటాము. వాళ్ళు డెకరేషన్ నైటే స్టార్ట్ చేసిండ్రు రేపు ఫెస్టివల్ అనంగా. ఇంకా ఈ వర్షానికి ఏడైతే చెప్పండి, ముందు రోజు అయితే అందరూ డ్యూటీకి వెళ్తారు కదా బాయ్స్ అయితే, వాళ్ళు ఇక వాళ్ళకి వీలు ఉన్నప్పుడే వాళ్ళు చేస్తారు కాబట్టి ఇక నైట్ స్టార్ట్ చేసిర్రు. వర్షంలో కొంచెం అయింది, ఇంకా కొంచెం కాలే. ఇంకా తెల్లారితే చేద్దామంటే ఇంకా అయినా వర్షమే పడుతుండే కదా, దాంట్లోనే ఇక వాళ్ళైతే వర్షంలో తడుచుకుంటూనే చేస్తూ ఉండే. ఇటనైతే పాపకి ఆయిల్ మసాజ్ చేసి పడుకోబెట్టేసిన. ఇక చూడండి ఎంత వర్షం పడుతుంది, ఆడనే పెడుతుండ్రు ఫ్రెండ్స్ గణపతిని అయితే. వాళ్ళైతే వర్షంలో తడుచుకుంటూనే అవి గణపతిని పెట్టడానికి అయితే సెట్ చేస్తున్నారు. ఈడనైతే పాపకి ఆయిల్ మసాజ్ చేయంగానే పడుకుంది. తినిపించడం అయితే స్టార్ట్ చేసిన. ఒక 11కి అట్లా తినిపిస్తున్నా. నైట్ మళ్ళీ నైట్ ఒకసారి, మార్నింగ్ ఒకసారి అట్లా తినిపిస్తున్నా. ఇప్పుడు 2 టైమ్సే తినిపించాలి కదా ఒక 1 మంత్. దాని తర్వాత మెల్లమెల్లగా 3 టైమ్స్ అలవాటు చేయాలన్నట్టు. ఈడనైతే ఇంకా పాపకు కూడా స్నానం చేపించేస్తున్నా. మా ఆయనేమో స్నానం చేసి అన్నం తిని అయితే పడుకున్నాడు. ఇక ఈవినింగ్ డైరెక్ట్ మధ్యాహ్నం ఇక మేము కూడా కొంచెం సేపు పడుకున్నాము, ఎందుకంటే నైట్ సరిగ్గా నిద్ర లేకుండే. ఇంకా మా హస్బెండ్ నైట్ వచ్చేసరికి ఎంత 11:30 12 అట్లా అయింది అన్నట్టు డెకరేషన్ దగ్గర నుంచి వచ్చేసరికి. ఇంకా మేము పడుకునేసరికి లేట్ అయింది. ఇక్కడనైతే ఈవినింగే పూజ చేద్దాము, మళ్ళీ డైరెక్ట్ గణపతి దగ్గరికి వెళ్ళొచ్చు కదా ఇంట్లో పూజ చేసి అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయితే దీపం ఫస్ట్ ఇంట్లో దీపం వెలిగించేసి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అక్కడికైతే వెళ్తున్నాం అన్నట్టు. ఇక పాప బాబు అయితే ఇద్దరు పక్కన పెట్టేసిన. మా ఆయన అయితే ఇక ఓన్లీ సీరనే చేసి ఉండే ఫ్రెండ్స్. ఎందుకో అసలు హెల్త్ ఈ మధ్యలో అసలు బాగుండట్లేదు, ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది కొంచెం పని చేయంగానే. అసలు డెలివరీ అయిన తర్వాత కొంచెం రెస్ట్ లేకుండే నాకు ఎక్కువ, అందుకని చెప్పేసి తొందరగా లేచి చేసేసరికి ఇప్పుడు ఏ చిన్న పని చేసినా కూడా బ్యాక్ పెయిన్ అయితే తొందరగా వస్తుంది. అసలు ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. మళ్ళీనేమో హెడేక్, చలికి వర్షం పడితే మాత్రం ఫుల్ హెడేక్ వస్తుంది, బ్యాక్ సైడ్ హెడేక్ వస్తుంది నాకు. ఇక అసలు ఏం చేయలేకపోతున్నాను నేను ఆ హెడేక్కి. ఎంత వేడి వేడి వాటర్ తాగినా మళ్ళీ చాయ్ గిట్లా తాగినా కూడా అసలు తగ్గట్లే హెడేక్ అయితే. ఇక్కడనైతే పూజనైతే చేసేస్తున్నా అన్నట్టు. పాపనైతే పక్కన పడుకోబెట్టిన, ఒక సీరనే చేసిన అన్న కదా దేవుని కోసం తీసేసి ఇంకా మా ఆయనకైతే వేసిన అన్నట్టు. మళ్ళీ అక్కడ పోయి ఏడుస్తూ ఉంటాడు, ఏదైనా అంటే కాలనీలో తినడానికి ఏడుస్తాడు ఓకే, అందుకని చెప్పి ఫస్ట్ ఇంట్లో తినిపించేసినాం అనుకోండి, ఇంకా తర్వాత ఏడవడని ఇంకా పాప దగ్గర పెట్టేసిండు బౌలు తినుకుంటానే.
నేనైతే పూజనైతే చేసేస్తున్నా. ఈసారి వినాయక చవితి అయితే దేవుణ్ణి ఇంట్లో పెడదాం అనుకున్నా ఫ్రెండ్స్, గణపతిని అయితే. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడాలి. మొన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడే ఫుల్ పని అయిన ఉండే, మళ్ళీ ఒక్కదాన్నే అంత పని చేసి మళ్ళీ ప్రసాదాలు, మళ్ళీ ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలి కదా. దేవుడు మన ఇంట్లో ఉన్నాడంటే మళ్ళీ చిన్నపిల్లలు కదా ఫ్రెండ్స్, ఇంకా మోషన్కి ఇట్లా ఊరికే పోతూ ఉంటారు కదా, మనకే మంచిగా అనిపించదు. మళ్ళీ వాళ్ళ వాష్ చేసి మనం దేవుని దగ్గరికి వెళ్ళదు కదా, అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చేస్తా అని చెప్పేసి అయితే మొక్కుకున్నా. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంట్లో పెడతా దేవుడా అని చెప్పి అనుకున్నా అన్నట్టు. ఇక ఈసారి ఇంట్లోనే చిన్న గణపతి ఉండే కదా, దాంతోనే పూజనైతే చేసేసుకున్నా. ఏదైతే మా కాలనీలో పెట్టినామని చెప్పినాం కదా, అక్కడికైతే వెళ్ళినాము. హారతి అయితే అందరం తీసుకుంటున్నాము. ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పాప ఏడుస్తుండే, ఇంకా అందుకనే కొంచెం సేపు ఉండే వచ్చేసినాము. మళ్ళీ ఇక ప్రసాదాలు గిట్లా పెట్టిన తర్వాత ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా ఆయన మళ్ళీ ఏడుస్తున్నాడు, పోదాం మమ్మీ పోదాం మమ్మీ అని అంటున్నాడు. ఇక అందుకని చెప్పి ఇంకా ప్రసాదాలు అక్కడ పెట్టేసి ఇంకా పాప పడుకుంటుందా లేదా అని చెప్పి ఫీడింగ్ ఇచ్చేసి అయితే మళ్ళీ వెళ్ళినాము. ఇక కొంచెం సేపు ఉండేసి అయితే వచ్చినాం అన్నట్టు. ఇంకా ఒక 9 డేస్ అట్లా ఉంటుంది కదా ఫ్రెండ్స్ గణపతి, ఇక అప్పుడే అటు ఇటు తిరుగుతాం. ఇంకా డైలీ అయితే అంత ఎటు వెళ్ళాం అన్నట్టు, ఇంట్లోనే ఉంటాము. పని అయిపోయేసరికి చాలా టైం అవుతుంది, మళ్ళీ రెస్టే ఉండదు. ఇక కొంచెం దొరికిన టైంలో ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది, ఇంకా బయటికి ఎక్కువ ఏం వెళ్ళాలని అనిపించదు. ఇదైతే మార్నింగ్ లేచి చూసేసరికి చూడండి అసలు మా ఇంటి చుట్టూ వాటరే ఫ్రెండ్స్, అసలు మొత్తం వాటర్తో నిండిపోయింది. అసలు ఎంత వర్షం అంటే అసలు ఇంత వర్షం ఓన్లీ ఎక్కడ వర్షాకాలం మొత్తంలో కూడా అసలు పడనే లేదు, ఇంత వర్షం పడుతుంది. మరి మీరు ఎందుకు అక్కడ కట్టుకున్నారని అనుకోవచ్చు. కాకపోతే ఇక మేము ల్యాండ్ తీసుకున్నాం మ్యారేజ్ అయిన తర్వాత ఇల్లు కోసం అని చెప్పి. నాకు ల్యాండ్ తీసుకున్నప్పుడు మాకు కొంచెం అంటే కొంచెం దగ్గరలోనే చెరువు ఉన్నది అన్నట్టు, మా ఇంటి వెనకాల అంటే కొంచెం దూరంలోనే. అయితే ఇక దానివల్ల వాటర్ అన్నీ మళ్ళీ మోరీలు కరెక్ట్గా కట్టలేదు. మాకు రోడ్డు పడి మాకు మోరీ ఉంటే డైరెక్ట్ మోరీలోకి వెళ్ళి వాటర్ అటు వెళ్ళిపోతాయి కదా. ఇంక ఇప్పుడిప్పుడే హౌసెస్ బిల్డ్ అవుతున్నాయి, ఇంకా దానివల్లన వాటర్ అన్నిటి పక్కనంతా స్టోర్ అవుతున్నాయి. మా పక్కనంతా డెవలప్ చేస్తున్నారు వాళ్ళు, అంటే మొరం అట్లా పోపించుకొని మట్టి పోపించుకొని అంతా మంచిగా చేసుకుంటున్నారు. కాకపోతే ఇంటికి ఆనుకొని ఉన్నాయి బాగా వాటర్ అయితే ఇంటి చుట్టూ చూడండి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు పక్కన వాళ్ళు, మొత్తం పిల్లర్స్ లేపిండ్రు, మొత్తం వాటర్తోనే నిండిపోయింది. ఘోరంగా వర్షం, అసలు ఇంత ఘోరంగా వర్షం మొత్తం వర్షాకాలంలో పడలేదు, ఇప్పుడే బాగా వర్షం పడిందని వాళ్ళందరూ కలిసి డిస్కస్ చేస్తుండ్రు కాలనీలో వాళ్ళందరూ. వాటర్ గిన్ని వాటర్ అసలు ఎటు పోతాయి, ఏంటిది, ఎట్లా దీనికి అసలు సొల్యూషన్ అది ఇది అని చెప్పి. ఒక మంచి మోరీ పడింది అనుకోండి ఫ్రెండ్స్, మోరీలోకి వెళ్ళి వాటర్ వెళ్ళిపోతాయి. కానీ ఇంకా హౌసెస్ బిల్డ్ అయితేనే మోరీ శాంక్షన్ చేస్తాము, రోడ్ శాంక్షన్ చేస్తాము అని చెప్పేసి మున్సిపల్ వాళ్ళు చెప్తున్నారు. దానివల్లనే ఇంకా వాటర్ పక్కన అట్లా స్టోర్ అవుతుంది. మా ఇంటి చుట్టూ వెనక తప్ప ఇంటి చుట్టూ వాటరే ఉంటాయి. వర్షాకాలం ఇబ్బంది. ఇక మిగతా చలికాలంలో ఎండాకాలంలో ఏమంత అనిపించదు. ఈడనైతే మార్నింగ్ ఇద్దరైతే ఆడుకుంటున్నారు. ఇక చూడండి ఇట్లా నిండిందో అసలు వాటర్ని చూసి భయం అవుతుంది వర్షాకాలం వచ్చిందంటే. ఇంకా నాకు వర్షం అంటే కొంచెం భయమే వర్షం పడుతుంటే. ఇక మార్నింగ్ లేచి లేచి ఇంకా కొంచెం సేపు అదే అంటే కొంచెం బాధలు ఉండే అన్నట్టు. వెనక సైడ్ అయితే మొత్తం మొరం పోసింది కాబట్టి వెనక వాటర్ అస్సలకి ఉండనే ఉండయి. ఓన్లీ చుట్టుపక్కలనే ఉంటుంది అన్నట్టు. అటుపక్క ఇటుపక్క కొంచెం ముందట ముందట అంటే మేము చాలా హైట్గా కట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుందని తెలిసి మస్తు హైట్ లేపినుండే. దాదాపు ఒక బిల్డింగ్ ఒక స్లాబ్ అంతా హైట్ మేము కింద డౌన్ నుంచే లేపినాము. దానివల్ల మాకు వాటర్ అయితే ఏం రీచ్ కావు మా ఇంటికి. అంటే ఫ్లడ్స్ అంతా వచ్చే అంత ఏం కాదు. కాకపోతే ఎంతైనా వాటర్ పక్కన ఉంటే కొంచెం భయం అవుతుంది కదా. అప్పుడు దోమలు పురుగులు ఇట్లా అన్నీ వస్తూ ఉంటాయి కదా. దానివల్ల మళ్ళీ లేనిపోని రోగాలు వస్తాయి, అందుకని చెప్పి భయము. ఈడనైతే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. అయ్యన్ వాళ్ళకైతే స్కూల్ హాలిడే ఇచ్చారు వర్షం పడుతుందని. ఇక వీళ్ళకి డ్యూటీ ఉంటే ఇంకా వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా ఏమొచ్చినా ఆగదు కదా, వెళ్ళాల్సిందే. ఇక మాకైతే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అయితే డ్యూటీ కొంచెం లేట్గా పడుతుందేమో అని చెప్పేసి వంట చేస్తుండే నేను. అన్నం అయిపోయింది, పప్పు చేయమంటే పప్పు చేస్తుండే, పప్పు సగంలోనే ఉన్నది. ఇంకా ఫోన్ వచ్చింది, ఇంకా వెళ్ళిపోవాలని అంటే ఇక రైస్ అయితే పెట్టించిన, కర్రీ అయితే తీసుకొని అక్కడ కర్రీ పాయింట్లో తీసుకొని అయితే తినేస్తా అని చెప్తే రైస్ పెట్టించిన అన్నట్టు. ఈడనైతే మా ఆయన కోసం పల్లి పట్టీలు అవి తెస్తే తిన్నాడు. ఇంకా బాగా సతాయిస్తాడు మా ఆయన అయితే ఇంటికాడ ఉంటే. ఇంక ఇద్దరిని మేనేజ్ చేయడం ఫుల్ కష్టము. ఇక పాపకు బాబాకి ఇద్దరికైతే స్నానం చేపించేసి ఇక పాపనైతే పడుకోబెట్టేసిన. ఈడ అన్నం తినేస్తున్నాడు. ఇక కొంచెం సేపు టీవీని అయితే పెడతా ఫ్రెండ్స్, ఎందుకంటే నా పనులు అస్సలకే చేయనియాడు అన్నట్టు ఏదో ఒకటి అంటూ ఉంటాడు. ఇక నాకు ఫుల్ పని ఉండే, బట్టలు ఇట్లా ముందు రోజు వర్షం పడిందని అసలు ఏం వాష్ చేయలేదు, ఏం చేయలేదు.
ఇక వాడు
మెలకతోటి ఉంటే ఒక్క పని కూడా చేయనియాడు నాకు, అంటే ఖాళీగా టీవీ లేకుండా ఏం చేయకుండా, అందుకని చెప్పి టీవీ పెట్టేసిన. ఇటనైతే పాప చూడండి పడుకోబెట్టిన కొంచెం సేపుకే లేచింది. ఇక వాడు పాప లేచింది ఉయ్యాలు ఊపుతున్నా నేను మళ్ళీ మమ్మీ నన్ను పడుకోబెట్టు అని అంటాడు. అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే పాపను పడుకోబెట్టేసి ఇంకా వాడిని కూడా పడుకోబెట్టేసిన. నేను ఇక మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ కర్రీ కొంచెం చట్నీ అయితే చేసుకున్నాను. నాకు ఉత్తపప్పు అసలు తినబుద్ధి కాదు. ఇది ఆనియన్ చట్నీ అని ఉంటుంది, ఎప్పుడైనా చూపిస్తా చూడండి, అంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఏమైనా తినబుద్ధి కాకపోతే మా అక్క వాళ్ళ ఇంట్లో మా అక్క చేసింది ఒకరోజు నచ్చింది, అందుకనే ఇక అడిగి అట్లనే చేస్తున్నా అన్నట్టు. ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు ఇక బట్టలు ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఇంకా సెకండ్ రౌండ్ కూడా పెట్టి మళ్ళీ కొంచెం ఎండ కొడుతుంది, వర్షం తగ్గింది. ఇక చిన్నపిల్లలు ఉంటే బట్టలు ఎట్లా పడుతున్నాయి అంటే ఫుల్ ఒక్క రోజుకే మస్తు బట్టలు పడతాయి. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా, ఇంకా తినాలి. అప్పటికే టైం 2:30 అయిపోయింది. ఇక మళ్ళీ ఫీడింగ్ ఇస్తున్నా కదా, కరెక్ట్ టైంకి తినకపోతే కూడా అసలు పాలు వస్తలే పాపకి, ఇక పాలు సరిపోతలేవు పాలు, అందుకని ఇంకా కొంచెం తొందరనే తినిపించడం స్టార్ట్ చేసేసిన.
వాటర్ అయితే ఈ వాటర్ని చూసి నాకు భయం అవుతూ ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల వాటర్ ఇంతగానో నిండింది, ఎట్లా పోతాయి ఏంది అని చెప్పేసి ఎంతైనా కొంచెం భయము బాధ అన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడనైతే నేను తినేస్తున్నా. వీళ్ళిద్దరు ఇక పడుకున్నారు. పడుకొని ఇంకా లేచిన తర్వాత మళ్ళీ గోల స్టార్ట్ అవుతుంది. ఇంక కొంచెం సేపు ఇక కొంచెం ఉన్న టైంలోనే నేను వీడియోస్ ఇట్లా ఎడిట్ చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.